రాజకీయాల్లో దూకుడు పెంచిన జగన్, మళ్ళీ దూకుడు పెంచిన జగన్, కొత్త సమన్వయకర్తల నియామకం. ఏపీలోని పలు నియోజకవర్గాలకు వైసీపీ అధినేత ys jagan సమన్వయకర్తలు నియమించారు. 5 సమన్వయకర్తలతో పాటు ఒకరిని నియోజకవర్గ పరిశీలకుని హోదా, మరొకరికి పార్టీ రాష్ట్ర ప్రతినిధి హోదా కూడా కల్పించారనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులుగా కర్ణం ధర్మశ్రీని నియమించగా అశోక్ బాబుకు పార్టీ రాష్ట్ర ప్రతినిధిగా అవకాశం దక్కిందనమాట. ఇక్కడ నియోజకవర్గ సమన్వయకర్తలు ఎవరో చూసుకున్నట్లయితే చోడవరం నియోజకవర్గ సమన్వయకర్తగా గుడివాడ అమర్నాథ్ అనమాట. మాడుగుల నియోజకవర్గ సమన్వయకర్తగా బూడి ముత్యాల నాయుడు, భీమిలి నియోజకవర్గ సమన్వయకర్తగా మజ్జి శ్రీనివాసరావు, గాజువాక నియోజకవర్గ సమన్వయకర్తగా తిప్పల దేవాన్ రెడ్డి, పి గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్తగా గన్నవరం శ్రీనివాసరావు, ఇలా వీరినైతే నియమించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా జగన్ మళ్ళీ రాజకీయాల్లో దూకుడు పెంచినట్టుగా తెలుస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.